అచ్చా అచ్చా, కేసీఆర్ గారే నన్ను బయటకు పంపించి ఇంకో పార్టీ పెట్టా వచ్చాచ్చు. ఏ అట్లా అట్లాంటిది ఏం లేదు బ్రదర్. ఇప్పుడు కేసీఆర్ గారికి నాకు ఒకటి మంచి అలవాటు ఉంది, ఏదున్నా ముఖం మీదనే చెప్తాం, స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటాం. ఒకవేళ అట్లా వేసేది ఉంటే కూడా అట్లా చెప్తారు, నువ్వే బయటకు పోయి పార్టీ పెట్టుకోని. అట్లా అట్లా కావాలంటే ఒక సర్వే చేసుకుంటే తెలిసిపోద్ది కదా ఎవరికి ప్రజాదరణ ఉందో, దానికి ఇంత వేసుడు ఎందుకు. ఇది ఈ ఈ జరిగినటువంటి సంఘటనలు అన్నీ కూడా చాలా అన్ఫార్చునేట్ జరిగినాయి. పోరాటాల పార్టీకి ఇట్లాంటి పరిస్థితి రాకూడదు, వచ్చింది. కాబట్టి ఏం చేయాలి ఏంది అనేటటువంటిది ఫ్యూచర్లో ప్రజలే నిర్ణయిస్తారు. కాకపోతే నన్ను పార్టీలకి వెళ్ళి బహిష్కరించింది కేసీఆర్ గారే, సస్పెండ్ చేసింది. ఆ రోజు లెటర్లో అయితే అది వారి ఆదేశాల మీదగానే ఉన్నది, సంతకం వేరే వాళ్ళది ఉన్నది, కానీ నిర్ణయం సార్దనే చెప్తా ఉన్నారు. సార్కున్న మంచి అలవాటు ఏంటంటే, ఒకవేళ ఇట్లాంటి పెద్ద స్కీమ్ మీరు చెప్పినట్టు నన్ను బయటకు పంపించి ఇంకో పార్టీ పెట్టించి నన్ను సీఎం చేసి ఇట్లాంటివి ఉంటే అది కూడా పత్రికా ముఖంగా చెప్తారు. కాబట్టి అంత సీన్ లేదు, స్ట్రేట్ ఫైట్ ఇది, స్ట్రేట్ ఫైట్. जागृति में बी आर एस का कैडर आया क्या बोल रहे, अब थोड़े तो लोग दिख रहे ना जी इधर। Thank you అన్న. ఏం సంగతి చెప్పండి. ఆగండి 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 అన్న చెప్పండి. మీకు తెలియని కొత్త పేరు ఏమి ఉంటాయన్న, నాకంటే ఎక్కువ మీకే తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేలు కారణమని చెప్పిన నేను, అంటే ఇన్ని రోజులు చెప్పలే, ఇప్పుడు చెప్పిన. ఒకరు ఇద్దరని పేర్లు తీసుకునే అవసరం లేదు, ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు ఎక్కడేం జరిగిందన్నది. అంటే ఊకే సమస్యను చెప్పుకుంటే ఏదో మనము బాగా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది వాళ్ళకు, ఆ వ్యక్తులకు అంత ప్రాధాన్యత ఇవ్వదలుచుకోలే నేను. అది జరిగిపోయింది, ఐదారు ఏళ్ళు అయిపోయింది. నేను నా అంతటి నేను ఎప్పుడు చెప్పలే, అంటిల్ ఈ పరిస్థితి వచ్చేంతవరకు. ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నట్టున్నా. సో నేనేమంటున్నా అంటే, ఒక పార్టీలో జరగకూడని ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా రివ్యూ లేకపోవడం, ఆత్మపరిశీలన చేసుకోకపోవడంతోనే ఇబ్బంది అయింది. నేను బలంగా నమ్ముతున్నా, నేను ఎంపీగా ఓడిపోయినప్పుడు ఆత్మపరిశీలన చేసుకొని ఉంటే బీఆర్ఎస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఓడిపోయేది కాదు. ఎవరి పనితీరు ఏంటిది, ఏ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఏ ఎమ్మెల్యే అవినీతి ఏంటిది, ఎవరిని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటి విషయాలు పరిశీలన చేసుకొని ఉంటే మొన్న బీఆర్ఎస్ పార్టీకి ఎదురు లేకుండా ఉండేది. అది జరగలేదనేదే నా బాధ. రిపీటెడ్గా చెప్పిన నేను, అది జరగాలే. ఏ తర్వాత ఇందాక మా మురళన్న ఆవేశంగా మాట్లాడాను, ఓడిపోయిన తర్వాత రివ్యూ పెడితే చాలా మంది అదే చెప్పిండ్రు, మీరు మాటి మాటికి పెట్టాలి రివ్యూలు, ఇప్పుడు పెట్టడం కాదు అని చెప్పి. అన్న ఏం సార్ తిరుగుబాటు చేసే అవకాశం ఏడిచ్చిర్రన్న వాళ్ళే బయట పడేసిర్రు కదా, తిరుగుబాటు లేదు.